ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే రాజ్ ఆఫీస్లో ఉన్నారని, ఇక రాజ్కి గతం గుర్తులేదని ఆఫీస్లో ఎవరికైనా తెలిస్తే ఇక ప్రమాదం అని చెప్పి శృతి అయితే కావ్యకి కాల్ చేస్తుంది. కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి నా నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా సరాసరి ఆఫీస్కి వెళ్ళిపోయారా అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక కాల్ తీసుకొని ఫోన్ చేద్దాం రాజ్కి అని చెప్పి ఫోన్ చేస్తూ ఉండగానే ఇంతలోనే యామిని కాల్ చేస్తుంది. హలో కళావతి, ఏం చేస్తున్నావు? నువ్వు ఆఫీస్కి వెళ్ళలేదా అనగానే, నీకెందుకు, అయినా ఎందుకు కాల్ చేసావు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఎందుకు చేస్తాను, ఈరోజు చాలా తమాషా జరగబోతుంది. ఇక రాజుని ఆఫీస్కు తీసుకుని వెళ్ళి ఇక Swaraj group of company M D అని చెప్పి చూపించి ప్రూవ్ చేసుకొని కంపెనీని బయట వాళ్ళకి వెళ్లకుండా కాపలా కాస్తున్నావు కదా, ఈ రోజు నుంచి ఇక ఆ పని జరగదు. ఎందుకంటే రాజ్కి గతం గుర్తులేదన్న సంగతి అందరికీ అర్థమైపోతుంది. ఇక రాజ్ ఇక అన్ఫిట్ అని తెలిసి తిన్నగా ఇంటికి పంపిస్తారు. అప్పుడేం చేస్తావు? నువ్వు కూడా ఆఫీస్కి వెళ్లకుండా చేస్తాను. కావాలంటే ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళేసరికి ఆఫీస్ అంతా అల్లకల్లోలంగా మారుతుంది చూసుకో అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే ఫోన్ పెట్టేసిన వెంటనే ఇక కాల్ చేస్తుంది రాజ్కైతే. రాజ్ అయితే ఫోన్ లిఫ్ట్ చేయడు. ఈ లోపల రాజ్ అయితే శృతిని, శృతి ఎన్నిసార్లు చెప్పాలి, మన స్టాఫ్ అందరినీ పిలమని చెప్పాను కదా అని చెప్పి అనగానే, ఏంటి ఇంకా మేడం రాలేదు, సార్ ఏం మాట్లాడతారో ఏమో అని చెప్పి అందరినీ కూడా పిలి పిలిచి ఇక ఆఫీస్ రూమ్లోకి రమ్మని చెప్తుంది శృతి. ఇక వెంటనే కూడా ఈ లోపల కావ్య ఫాస్ట్ ఫాస్ట్గా బయలుదేరుతుంది. ఒక్కొక్కరిని అడుగుతూ ప్రతి ఒక్క విషయాన్ని చర్చిస్తూ ఉంటాడు రాజైతే. మీ మీకందరూ కూడా ఒకటే విషయం చెప్తున్నాను, ఎప్పుడూ కూడా ఇక శ్రద్ధగా వర్క్ చేస్తే ఇక్కడ ఉంటారు, లేదంటే బయటకి వెళ్ళిపోతారు అని చెప్పి సీరియస్గా సేమ్ అప్పుడు రాజ్ ఎలా ప్రవర్తించాడో సేమ్ అలాగే ప్రవర్తిస్తూ ఉంటే శృతికి డౌట్ వస్తుంది. ఏంటి అచ్చిన్ రాజ్ సార్ అంతకుముందు మాట్లాడినట్టే మాట్లాడుతున్నారు, అసలు ప్రతి ఒక్క విషయం కూడా చాలా క్లియర్ అండ్ కట్గా చెప్తున్నారు. ఇక కావ్య మేడం చెప్పినట్టు రాజ్ సార్ గతం మర్చిపోలేదా, లేదంటే గుర్తుకు వచ్చిందా, చాలా చాలా చక్కగా మాట్లాడుతున్నారు రాజ్ సార్ అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య ఇక అప్పుడే ఎంటర్ అవుతుంది. ఈ లోపల సిద్ధార్థ్ అలాగే ఇక గ్రూప్ ఆఫ్ నెంబర్లో ఉన్న వాళ్ళు వస్తారు. ఇక వెంటనే రాజుని చూసి షాక్ అయిపోతాడు సిద్ధార్థ్ అయితే. ఇదేంటి ఎప్పుడూ లేంది రాజ్ వచ్చాడు అంటే కావ్యని ప్రూవ్ చేసుకోమన్నామని ఇక వాళ్ళ హస్బెండ్ని తీసుకొని వచ్చిందా అని చెప్పి ఇక అలానే చూస్తూ ఉంటే, ఏంటి చూస్తున్నారు, మీరందరూ అన్నారు కదా ఏదో రకంగా ప్రూవ్ చేసుకోమని, అందుకే నాకు సాధ్యమైనంత వరకు ప్రూవ్ చేసుకోవాలనే ఇక ఆయన్నే ఎంటర్ చేశాను. ఇప్పుడు ఆయన ఇక్కడే ఉంటారు, ఎవరైనా ఏదైనా అడగచ్చు, దానికి సమాధానం చెప్తారాయన అని చెప్పి కావ్య అంటుంది. ఒక్కసారిగా అక్కడ ఉన్న సిద్ధార్థతో పాటు వచ్చిన గ్రూప్ ఆఫ్ మెంబర్స్ అందరూ కూడా ఇక సార్ని చూసి రాజుని చూసి ఇక అందరూ కూడా పలకరిస్తారు. ఇక రాజు అయితే, సిద్ధార్థ గారు మీకు ఏం కావాలి? ఈ కంపెనీలో మెంబర్షిప్ కావాలా లేదంటే కంపెనీనే కావాలా అని చెప్పి వెటకారంగా అడిగేసరికి, మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదండి, కానీ ఇన్నాళ్ళు మీరు ఎక్కడికి వెళ్ళారు? మరి ఇంతకాలం కావ్య మేడం చూసుకుంటూ ఉంటే మా అందరికీ కూడా డౌట్ వస్తుంది కదా, అలాంటప్పుడు మీరు పెండింగ్గా ఎన్నో ప్రాజెక్టులని వదిలేశారు, మరి అలాంటప్పుడు ఇక మా చేతుల్లోకి తీసుకుంటే తప్పేముంది అని చెప్పి సిద్ధార్థ అనగానే, ఏ ఏవి పెండింగ్ ఉన్నాయి? టూ థౌజండ్ అని చెప్పి ప్రతి ఒక్క ఇయరు టెన్ ఇయర్స్ లోపల ప్రతి ఒక్కటి కూడా గుక్క పట్టి ఇక టక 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 రాసి చెప్పేసరికి దెబ్బకి చెమటలు పడతాయి సిద్ధార్థకైతే. వన్ మినిట్ అని చెప్పి మధ్యలో ఇక బయటికి వచ్చి యామినితో మాట్లాడతాడు. ఏంటి మేడం, మీరు చెప్పినట్టుగానే నేను అన్ని విధాలా ఈరోజు నా చేతికి వస్తాయి ఈ కంపెనీకి సంబంధించినవన్నీ కూడా అనుకుంటే ఇక్కడ రాజ్ గారు వచ్చి కూర్చున్నారు. అదే స్వరాజ్ గారు అనగానే అక్కడ స్వరాజ్కి గతం గుర్తు మర్చిపోయాడా లేదా, గుర్తుకు లేడు. ఇప్పుడు ఈ విషయం ఇక సిద్ధార్థకి చెప్తేనే బాగుంటుంది, లేదంటే ఇక అనవసరంగా రాజుని ఆఫీస్లోనే పెట్టేసుకుంటుంది ఆ కావ్య. ఇక ఈ మధ్య ఇంట్లో కంటే కూడా ఆఫీస్లోనే ఇంకా ఎక్కువ పర్సన్ వీళ్ళు కలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఆ ఛాన్స్ ఇవ్వను కదా. ఇక రాజు ఇంటికి వెళ్ళిపోయేలాగా చెయ్యాలి, అక్కడ ఎవరికి డౌట్ రాలేదు, నేనే రివీల్ చేస్తాను అని చెప్పి, హలో సిద్ధార్థ్, అక్కడ కావ్య ఒక విషయం దాచేసినట్టుంది, రాజ్కి అన్ని పేపర్ల మీద తీసుకొచ్చి రాజ్ సంతకాన్ని తీసుకో అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నారు అనగానే, చెప్పింది చెయ్యి, అంతకుముందు పాత ప్రాజెక్టుల విషయంలో కొన్ని కొన్ని విషయాల్లో ఆయన సంతకం లేదని బలవంతంగా సైన్ చేయమని చెప్పు, ఆయన సైన్ చేస్తే ఓకే, లేదంటే ఈరోజు నువ్వే గెలిచినట్టు, మొత్తానికి కంపెనీ బాధ్యతలు నీకే అప్పచెప్తారు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. అయిపోయావు కావ్య, ఈరోజు నువ్వు ఇక రాజుని రాజులాగా రెడీ చేసి సింహాసనం మీద కూర్చోపెట్టాలనుకున్నావు, కానీ రాజుకంతకి రాజే నేను రాజుని కాదు రాముని అని చెప్పి సంతకం చేసి పక్కకు వస్తాడు. ఎంతసేపటికి పడుతుంది ఇదంతా జరగడానికి అని చెప్పి ఇక హ్యాపీగా అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇంతలోనే ఇక యామిని తల్లిదండ్రులు, ఏంటి బేబీ ఏదో ఏదో సాధించేలాగా అటు ఇటు తిరుగుతున్నావేంటి, ఏమైంది అనగానే, ఒక్క half an hour mummy, half an అవర్లో నిజంగానే సాధించబోతున్నాను, ఆ కావ్యని ఏడిపించబోతున్నాను అనగానే, ఏమైంది బేబీ అనగానే జరిగింది చెప్తుంది. అవునా బేబీ, ఇప్పుడు మరి ఆఫీసులో అందరి ముందు రాజ్ రాజ్ కాదని తెలిసిపోతుంది కదా అనగానే, తెలిసిపోతుంది, కానీ రాజ్ గతం మర్చిపోయాడని తెలిసిపోతుంది. అప్పుడు ఆఫీస్లో కావ్యకి రాజ్కి విలువ ఉండదు, ఇద్దరిని ఇంటికి వెళ్ళి కూర్చోమని చెప్పి ఇక ఆ సిద్ధార్థ మొత్తం ఆక్రమించుకుంటాడు.
ఆ దుగ్గిరాల ఫ్యామిలీ రోడ్డు మీదకు రావటం నాకు మెయిన్ ఇంపార్టెంట్. అప్పుడే కదా నాకు రాజ్ ఇద్దరికి ఎవరికి అడ్డం రాకుండా ఉంటారు అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది యామిని. ఇక వెంటనే కూడా కావ్య, ఏమైంది సిద్ధార్థ్ గారు, ఇక మీరు వెళ్తారా? మీ ఫార్టీ పర్సెంట్ షేర్స్ గురించి కూడా మాట్లాడాల్సింది ఉంది అని చెప్పి రాజ్ అంటాడు. ఇక రాజ్ వంక సీరియస్గా కావ్య చాలు ఆపేసేయండి అని చెప్పి సైగ చేస్తూ ఉన్నా కూడా పట్టించుకోకుండా, సిద్ధార్థ్ గారు మీ ఫార్టీ పర్సెంట్ షేరింగ్లో ఇక మీకు ఆల్రెడీ ట్వంటీ పర్సెంట్ షేరు తగ్గిపోతుంది అని చెప్పి అనగానే, ఏమైంది, ఎందుకు తగ్గిపోతుంది అనగానే, ఎందుకంటే మీ భాగంలో ట్వంటీ పర్సెంట్ షేర్ హోల్డర్స్ మాకు ఆల్రెడీ రెడీగానే ఉన్నారు కాబట్టి ఇక మీది ట్వంటీ పర్సెంట్ షేరే, అందుకు కాబట్టి మీరు ఎప్పటికీ కూడా ఈ సీటు గురించి ఆశపడద్దు అని చెప్పి ఊహించని ట్విస్ట్ ఇచ్చి ఇక ఒక కొత్త గ్రూప్ ఆఫ్ మెంబర్ని తీసుకొని వస్తాడు రాజు. అయితే కావ్యకి ఏమీ అర్థం కాదు, ఏంటి ఇదంతా, ఈయన అచ్చం అంతకుముందు ఆయనలాగే మాట్లాడుతున్నారు, ఇదంతా నేను ఈయనకి ఏదో చెప్పాను కానీ మేనరిజం మొత్తం కూడా మర్చిపోలేదు అని చెప్పి ఇక అలానే చూస్తూ ఉంటే, అదంతా సరే, నా ఫార్టీ పర్సెంట్ షేర్లో ట్వంటీ పర్సెంట్ షేరే ఇక్కడ ఉండేలాగా చేశారంటే మొత్తానికి మీరు గ్రేట్ గ్రేట్ అనిపించుకున్నారు. ఓకే, పాత ప్రాజెక్ట్ విషయంలో మీకు కొన్ని సంతకాలు కావాలి, చెయ్యండి అని చెప్పి ఇక పేపర్స్ని పెన్నుని తీసుకొచ్చి చేతిలో పెడతాడు సిద్ధార్థ్. ఇక ఒక్కసారిగా కావ్య గుండె జారిపోతుంది. ఇప్పుడు ఈయన ఏమని సంతకం పెడతారు అని చెప్పి చూస్తూ ఉండగానే రాజ్ అయితే ఇక దుగ్గిరాల స్వరాజ్యం చెప్పి సాయం చేసేసరికి ఇక శృతి, కావ్య, సిద్ధార్థ్ అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక అప్పుడు అనుకుంటుంది కావ్య, ఈయన ఎంతైనా ఆయన పేరు ఆయన ఎందుకు మర్చిపోతారు, ఆయన సంతకాన్ని ఏ రకంగా మానేస్తారు, ఆయన మనసులో ఉన్నదే బయటకు వచ్చింది అని చెప్పి సంబరపడిపోతూ ఉంటే ఇక దెబ్బకి షాక్ అయిపోయి ఆ సంతకం చూసి ఇక వావ్ గ్రేట్ అని చెప్పి ఇక వెంటనే కూడా అందరూ కూడా చప్పట్లు కొడతారు. ఇక ఎందుకు కొట్టారా ఏంటా అన్నది ఇక ఎవరికీ తెలియకపోయినా ఆటోమేటిక్గా రాజ్ సార్ని అందరూ కూడా చాలా గ్రేట్ అని చెప్పి పొగుడతారు. సార్, మీరు ఇంతకాలం ఎక్కడికి వెళ్ళారు సార్? మీరు లేకపోయినా ఈ కంపెనీని చాలా బాగా చూసుకున్నారు. I mean madam గారిని చాలా బాగా ఇక్కడ పెట్టి మీరు బాగా మేనేజ్ చేశారు సార్ అని చెప్పి అందరూ షేక్ హ్యాండ్స్ ఇచ్చి వెళ్ళిపోతారు. ఇక సిద్ధార్థ్ మొహం మాడిపోతుంది. ఇక ఒక్కసారిగా వెనక్కి తిరిగి వచ్చేస్తాడు. ఇక వెళ్తూ ఉంటే కావ్య బయటకు వచ్చి ఆగు అని చెప్పి సిద్ధార్థ్ని ఆపుతుంది. చాలా సీరియస్గా చూస్తూ ఉంటే, ఏంటి చాలా సీరియస్గా చూస్తున్నావు, అనుకున్నది జరగలేదా? ఇదిగో ఎప్పుడు కూడా అనవసరంగా వేరే వాళ్ళ సీట్లని కావాలని చూస్తే ఇలాగే అడ్డగోళంగా బుక్ అయ్యి వెళ్తారు. ఇక నీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ షేరే కాబట్టి అంత మితిమీరిపోయి ఇలాంటి చోట్లకి ఇక రావడానికి వీల్లేదు, గ్రూప్ మీటింగ్కి అటెండ్ అవ్వడానికి వీల్లేదు, వెళ్ళొచ్చు అని చెప్పి సీరియస్గా వార్నింగ్ ఇస్తుంది. దెబ్బకి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక సిద్ధార్థ్ అయితే. ఇక వెంటనే కూడా యామినికి ఫోన్ చేస్తాడు. యామిని వెంటనే, ఏమైంది సిద్ధార్థ్, ఏమైంది? ఆ కావ్య ఆ కావ్య ఓడిపోయింది కదా, ఈరోజు వాళ్ళిద్దరూ బాధతో వెనక్కి తిరిగి వచ్చేసారా? ఇక నాకు హ్యాపీగా హ్యాపీగా న్యూస్ షేర్ చేయనగానే, ఏంటి నువ్వు న్యూస్ షేర్ చేసేది, నేనేదో సైలెంట్గా ఉన్నాను ఇప్పుడు వరకు. దుగ్గిరాల ఇక దుగ్గిరాల స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి నేను ఎప్పుడు కూడా వెనక నుంచి వెన్నుపోటు పొడుస్తానన్న సంగతి వాళ్ళకి తెలియకుండా మేనేజ్ చేశాను. కానీ ఇప్పుడు మాత్రం నా పేరు బయటకు వచ్చేలా చేశారు. ఏంటి చెప్పేది, వాళ్ళు అందరూ కూడా చాలా చక్కగా అందరి ముందు ఫుల్ ప్ర పర్ఫార్మెన్స్ ఇచ్చి ప్రూవ్ చేసుకున్నారు కావ్య మేడం. నేను ఇంటికి వెళ్తున్నాను అని చెప్పి బాయ్ చెప్పి పెట్టేస్తాడు. ఇక ఏం చేయాలో అర్థం కాదా కావ్య అయితే, సారీ యామిని అయితే నివ్వెరపోతూ ఉంటుంది. ఇక కావ్య రాజ్ని, హలో రామ్ గారు, ఏంటి అదరగొట్టేశారు, అసలు మీరు ఇంత కాన్ఫిడెన్స్గా ఎలా మాట్లాడారు అనగానే, అదంతా మీరిచ్చిన ధైర్యమే, మీ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి అన్నీ నేర్చుకున్నాను, ఆ స్వరాజ్ ఎలా ఉంటాడో మొత్తం ఊహించాను, అలాగే ఆయన సంతకం కూడా నేను ప్రాక్టీస్ చేశాను కదా కళావతి గారు, అందుకే అట్లా వచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే మీకోసం నేను ఎంత చేశాను, కానీ మీరు మాత్రం అనగానే ఓకేకే అర్థమైంది పదండి అని చెప్పి బయటికైతే వెళ్తారు. ఇక బయటికి వెళ్ళి ఒక మంచి రెస్టారెంట్లో ఫుడ్ ఫుడ్నైతే తింటారు. ఇక అక్కడి నుంచి రాజు అయితే ఇక ఏదో విషయంలో కొంచెం పక్కకు వెళ్ళగానే కావ్య కాల్ చేస్తుంది. హలో యామిని, ఏం చేస్తున్నావు అనగానే ఇక కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడాలో నోటి వెంట మాట రాలేదా? ఇప్పుడు నేను ఎక్కడున్నానో తెలుసా? నేను నా భర్త రాజ్ ఇద్దరం కలిసి రెస్టారెంట్లో ఉన్నాం. ఇప్పుడే లంచ్ని ఫినిష్ చేసాం. ఈ తర్వాత ఏం చేస్తామో తెలుసా? మేమిద్దరం కూడా ఒకరి మనసు ఒకరు తెలుసుకునేలా మాట్లాడుకొని అతను నాకు ప్రపోజ్ చేస్తే నేను అతనికి ఓకే చెప్తాను, అదనమాట జరగబోతుంది అని చెప్పనగానే, ఏంటి నీకు ప్రపోజ్ చేస్తాడా, నువ్వు ఓకే చేస్తావా, నేను అస్సలు ఊరుకోను అనగానే, ఊరుకోకపోతే ఏం చేస్తావు, నీ అంతలకు నువ్వే గోయి తీసుకున్నావు, ఆ గోతులో పడకుండా ఉండలేవు కదా, నన్ను రెచ్చగొట్టి ఆఫీసులోకి వచ్చి ఇక లేనిపోని సిద్ధార్థని క్రియేట్ చేశావు. ఇప్పుడు ఆయన ఫుల్గా ఆయనలాగే మారిపోతూ ఉన్నారు. ఇప్పుడు ఆయన నాకు ప్రపోజ్ చేస్తూ హ్యాపీగా ఇద్దరము కూడా మరొకసారి పెళ్లి చేసుకుంటాం, చూస్తూ అలాగే పగతో రగిలిపోతూ ఉండు, బాయ్ బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. అంతే, ఒక్కసారిగా ఇక దెబ్బకి కుప్పగేలిపోతుంది యామిని. మమ్మీ నేను అర్జెంటుగా అర్జెంటుగా కావ్యని ఏదో ఒకటి చెయ్యాలి మమ్మీ అని చెప్పి ఫోన్ మాట్లాడేసినాక అరుస్తూ ఉంటే, ఏంటమ్మా ఏమైంది అనగానే, నాకు రాజ్ కావాలి, ఏదో ఒకటి, రాజ్ నన్ను పెళ్లి చేసుకోపోయినా పర్వాలేదు, రాజ్తో జీవితాంతం నేను ఉండిపోతే చాలు, కానీ ఆ కావ్య ఉండనిచ్చేలా లేదు, అందుకే నేను ఏదో ఒకటి చేసి ఆ కావ్యని అని చెప్పాను. కానీ బేబీ ఇప్పటికే చాలా చేశావు, చూసావు కదా ఆ రోజు పెళ్లి మండపం మీద ఆ అప్పు పోలీసులను తీసుకుని వచ్చింది, నువ్వు ఇంకొకసారి ఇలాంటి పనులు చేయకు అనగానే, డాడీ నాకు రాజ్ కావాలని అంటున్నారు కదా, మీకు అర్థం కావట్లేదా అనగానే, ఏదో ఒకటి చేసి రాజుని నిన్ను కలిసి ఫారెన్ పంపిస్తాను, సరేనా, ఓపిక పట్టు, రాజుని అంత త్వరగా నీ సొంతం చేసుకోలేవు బేబీ అని చెప్పి అనగానే, డాడీ నాకు ఎక్కువ టైం లేదు, ఆ కావ్యకి రాజు ప్రపోజ్ చేస్తున్నాడంట, ఇక పెళ్లి చేసుకుంటే నేను ఏమీ చేయలేను, కాబట్టి ఈ మధ్యలోనే రాజుని నేను ఫారెన్ వెళ్ళిపోయేలాగా ప్లాన్ చేయ డాడీ అని చెప్పి ఇక అనటంతో ఇక యామిని వాళ్ళ డాడీ అయితే రాజ్కి యామినికి ఫారెన్ వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్లు అయితే బుక్ చేస్తాడు. ఇక ఇక్కడికి వచ్చేస్తే రాహుల్ ఇక ఇంట్లో నగలని ఇక తీసుకొని వెళ్ళి తన గర్ల్ ఫ్రెండ్కి ఇచ్చిన సంగతి అప్పుకి అలాగే ఇక స్వప్నకి తెలిసిపోతుంది కదా. ఇక వెంటనే కూడా స్వప్న అప్పు అయితే రాహుల్ని ఒక కన్నేసి ఉంచుతారు. రాహుల్ అయితే ఇక ఇంటి పత్రాలు ఇక వెంటనే కూడా తెలుసుకొని స్వప్నకి ఇచ్చిన తాతయ్య ఇచ్చిన ఆస్తి పత్రాలను తీసుకొని ఇక తన గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి బయలుదేరుతాడు. ఇక బయలుదేరిన వెంటనే కూడా ఆ ఇంటి పత్రాలు లాంటి జిరాక్స్ని ఇంకొక సెట్ చేసి ఇంట్లో పెట్టేస్తే సరిపోతుంది, ఇక నాకు ఈరోజు నా సొంతం అయిపోతుంది నా గర్ల్ ఫ్రెండ్ అని చెప్పి హ్యాపీగా అక్కడికి వెళ్తాడు. ఇక డోర్ తెరిసేసరికి ఇక అక్కడ తన గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది. హలో ఏంటి ఏంటి బేబీ ఈరోజు ఇంత అందంగా ఉన్నాను కానీ బేబీ బేబీ అని చెప్పి అండమే తప్ప నువ్వు ఏ రోజు కూడా ఆస్తి ఇచ్చేలాగా లేవు కదా అనగానే, అలా అంటావని ఈరోజు నువ్వు నీకు ఆస్తి తీసుకురావడానికి వచ్చాను, ఇదిగో డాక్యుమెంట్స్ పేపర్స్ అని చెప్పి అనగానే ఒక్కసారిగా రాహుల్ నువ్వు నిజంగా గ్రేటు, నా కోసం ఏడు వారాల నగలు తీసుకొచ్చావు, ఈరోజు ఇక్కడ ఆస్తి పేపర్లు కూడా తెచ్చావు అనగానే, ఇది మా వైఫ్ పేరు మీద ఉన్న ఆస్తి, ఇక నువ్వు సొంతం చేసుకో, షాప్స్ మీద ఈజీగా నాలుగైదు లక్షలు వస్తాయి నెల తిరిగేసరికి అనగానే, ఓ చాలా సూపర్ బేబీ నువ్వు అని చెప్పి పట్టుకుంటుంది.
ఇక ఒక్కసారిగా ఒక్క నిమిషం బేబీ అనగానే ఇంకా ఏమైంది అని చెప్పి రాహుల్ అనగానే, ఈ మధ్య డూప్లికేట్ ఏదో ఒరిజినల్ ఏదో తెలుసుకోలేకపోతున్నాం కదా బేబీ, ఇవి ఒరిజినలా డూప్లికేటా అన్నది మా అంకుల్ ఉన్నారు, ఆయన పక్కనే ఉన్నారు, ఆయన్ని పిలిచి పిలిచి ఇవి టెస్ట్ చేసినాకే మన ఇద్దరం ఒక్కటయ్యేది అనగానే, హో బేబీ నా మీద నీకు అనుమానమా అనగానే, ఎందుకు బేబీ అలా చెప్తున్నావు అని చెప్పి ఇంతలోనే ఇక వేరే అతన్ని తీసుకొని పక్కనే ఉన్న అతన్ని తీసుకొని వస్తుంది. ఇక అవి చూసి ఇవి డూప్లికేట్ కాగితాలు అని చెప్పి చెప్పేసరికి దెబ్బకి నివ్వెరపోతాడు రాహుల్ అయితే. ఇవి ఒరిజినల్ అండి అనగానే, లేదండి ఇవి డూప్లికేట్, ఇవి ఒరిజినల్ కాదు అని చెప్పి ఇక వెళ్ళిపోగానే, ఏంటి బేబీ నువ్వు నన్ను మోసం చేస్తున్నావా, అసలు నీ మీద నేను ఏ ఆశలు పెట్టుకున్నాను, ఈ ఆస్తి పేపర్లని నాకు ఇచ్చి ఇక ఇచ్చినట్టే ఇచ్చి నన్ను చీటింగ్ అనుకున్నావు కదా బేబీ అనగానే, అదేమీ కాదు బేబీ ఎక్కడో ఏదో జరిగింది అనగానే, ఎక్కడో ఏదో జరగలేదు ఇంటిలోనే జరిగింది అని చెప్పి గొంతుని పడుతుంది. ఇదేంటి ఎక్కడో విన్న వాయిస్ లాగుంది అని చెప్పి అనగానే, విన్న వాయిస్ కాదు ఇదిగో ఇక్కడున్న వాయిస్ అని చెప్పి ఇక స్వప్న వస్తుంది. స్వప్నని చూసి దెబ్బకి షాక్ అయిపోతాడు. ఏంటి వెర్రి మొహం వేసుకొని చూస్తున్నావు? ఓ నా వెర్రి మొగుడా, నీ గురించి నాకు బాగా తెలుసు కదా, నా నగల్ని ఇక ఈ ఆడదానికైనా ఇవ్వడానికి తీసుకొని వచ్చావు, మర్యాదగా నా నగలు ఇస్తావా ఇవ్వవా అనగానే, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, ఇంట్లో అయితే నీ ప్రతాపం ఎక్కడ చెల్లదు అని చెప్పి అనగానే ఏసి గూబకేసి కొడుతుంది చెంప పగిలిపోయేలాగా. ఒక్కసారిగా పక్కనున్నది, ఏయ్ ఎవరు నువ్వు, నా రూమ్లోకి వచ్చి మా ఇంట్లో గొడవ పెడుతున్నావు, మర్యాదగా వెళ్ళు అనగానే ఇక దాన్ని కూడా ఒక్కటేసి కొడుతుంది. మర్యాదగా నా నగలు ఇవ్వవే, ఏడు వారాల నగలు ఇవ్వు అనగానే, బేబీ నా ఏడు వారాల నగలు ఇమ్మంటుంది అనగానే, నీ ఏడు వారాల నగలేంటే, అయినా బేబీ అంటే వీడు వెధవ, వీడు రూపాయి కూడా ఆదాయం లేక ఇంట్లోనే ఖాళీగా బలాదూరు తిరుగుతూ ఉంటాడు, వాణ్ణి ఇంట్లో వాళ్ళు మేపలేక చచ్చిపోతుంటే ఇక నువ్వు వీడిని మేపడానికా ఇక్కడికి పిలిపించుకున్నావు అని చెప్పి అనగానే అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి ఆ పేపర్లు ఒరిజినల్ కాదు డూప్లికేట్ అని తెలిసి వెర్రిమొహం వేసుకొని చూస్తున్నావా, అసలు ఒరిజినల్ నా దగ్గరే ఉన్నాయి, చేపని గేలం వేయడం కోసం ఏవేవో ఎర్రల్లో వేస్తాం, అలాగే నీకు ఈ ఆస్తి పేపర్లు వేశాను, నువ్వు గేలంలో పడ్డావు, ఇక నీ ఆటలు చాలవు, ఏయ్ తీసి ఇవ్వవే ఏడు వారాల నగలు అనగానే నేను ఇవ్వను నేను ఇవ్వను అనగానే ఇక అప్పు ఎంటర్ అవుతుంది. మర్యాదగా ఇవ్వవే అని చెప్పి ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఇక రాహుల్ గర్ల్ ఫ్రెండ్ని ఇరగదీసి ఆ నగలనైతే స్వప్న తీసుకుంటుంది.
ఇక వెంటనే రాహుల్ అయితే పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటే ఇక వెనక నుంచి అప్పుకు సంబంధించిన పోలీసులు వచ్చి రాహుల్ని పట్టుకుంటారు. ఏంటి రాహుల్, ఏంటిదంతా? అసలు నువ్వు మనిషిలాగా ప్రవర్తిస్తున్నావా? మా అక్కని మోసం చేస్తావా? అసలు నువ్వు ఏ రకంగా నిన్ను ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అప్పు అనగానే ఇక వెంటనే ఏమి మాట్లాడలేక రాహుల్ అయితే సిగ్గుతో తలదించుకొని ఉంటాడు. ఈ తలదించుకునేదేదో ఇంట్లో తలదించుకుంటే బాగుండేది, కానీ ఎంతసేపు ఆస్తి కావాలి, నగలు కావాలి అని చెప్పి వేరొక ఆడదాని దగ్గరికి తీసుకొని వెళ్ళి సొంత భార్యని మోసం చేయడానికి నీకు సిగ్గు రాలేదా అని చెప్పి ఇక అంటుంది స్వప్న. ఏంటే చూస్తున్నావు, ఇక నుంచి ఈ రాహుల్ నీ దగ్గరే ఉంటాడు, నువ్వే వీడిని పెంచుకో, లేదంటే ఏదైనా చేసుకో, కానీ వీడు మాత్రం ఇంటికి రావడానికి వీల్లేదు. ఇంకొకసారి వీడు గనక మా ఇంటికి వస్తే నిన్ను నిన్ను తీసుకెళ్ళి సెల్లో వేస్తాను అని చెప్పి అనగానే ఇక వెంటనే ఏంటి ఏం చూస్తున్నావు, వీణతో నాకు ఏమీ సంబంధం లేదు, మీరు ఏమన్నా చేసుకోండి, నీలాగా చంపైనా చంపేసేయండి, నాకేమీ ప్రాబ్లం లేదు అనగానే ఇక అప్పుడు అప్పు అంటుంది, చూసావు కదా, ఇదిగో ఇది దీని ప్రేమ, నువ్వేమో దీని అందాన్ని ప్రేమిస్తే అది నీ డబ్బుని ఆస్తిని ప్రేమించింది, కానీ మా అక్క అలా కాదు, నీతో కలిసి ప్రేమించిన పాపానికి పెళ్లి చేసుకొని ఒక బిడ్డకి తల్లి అయింది. తలుచుకుంటే ఇప్పటికిప్పుడే నిన్ను ఎరగ కొట్టి పోలీస్ స్టేషన్లో పడేసి ఇక రెండు మూడు నెలల వరకు రోడ్డు మొహం కూడా చూడకుండా చెయ్యొచ్చు. అక్క ఇప్పటికైనా మించిపోయింది లేదు, తాతయ్య వాళ్ళకి చెప్పి రాహుల్ని అరెస్ట్ చేసుకుని తీసుకుని వెళ్తాను చెప్పక్క అనగానే అప్పు అప్పు నన్ను క్షమించప్పు, అప్పు క్షమించనగానే హరే చోప్, నన్ను క్షమించమని అడుగుతున్నావు, నీ భార్య కాళ్ళ మీద పడితే క్షమిస్తే నేను అప్పుడు వదులుతాను అనగానే అప్పుడు ఇక స్వప్న ఇక రాహుల్ని ఏమి చెయ్యొద్దక్క, ఎంతైనా వాడు నా భర్త, అలాగే నా బిడ్డకి తండ్రి అవుతాడు. చూడు రాహుల్, ఇంకొకసారి ఇలాంటి విషయాల్లో ఏమన్నా ఎప్పుడన్నా చేశావంటే నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు. ఖచ్చితంగా అప్పుడు అప్పు చెప్పినట్టుగా తాతయ్య గారికి చెప్పి నిన్ను శాశ్వతంగా కటకటాల పాలు చేస్తాను, జాగ్రత్త అని చెప్పి ఇక ఏడు వారాలు నగలు తీసుకొని ఇక అప్పు కావ్య, అప్పు స్వప్న ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. రాహుల్నైతే వేరే కుమ్ముడు కుమ్మి పెడుతుంది ఆల్రెడీ ఇక అక్కడే ఉన్న తన గర్ల్ ఫ్రెండ్ కూడా. ఇక ఇటువైపు స్వప్న, అటువైపు ఆ అమ్మాయి ఇద్దరు కలిసి కుమ్మి పెడతారు రా ఇక రాహుల్నైతే. ఇక స్వప్నది అయిపోతుంది కదా, ఇక్కడికి వచ్చేస్తే కావ్య రాజ్ అయితే హ్యాపీగా ఇక హోటల్లో ఇద్దరు కూడా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు.
ఇక అప్పుడే యామిని ప్లాన్ చేస్తుంది, రాజుని కిడ్నాప్ చేయమని చెప్పి ఇద్దరు రౌడీలనైతే ఇక ఎవరికీ తెలియకుండా తీసుకురావాలని చెప్పేసరికి కావ్య ఏదో ధ్యాసలో ఉన్నప్పుడు రాజ్ని వెనక నుంచి వచ్చి ముసుగు వేసి లాక్కొని తీసుకొని వెళ్ళిపోతారు. ఇక తీసుకొని లాక్కొని వెళ్ళిపోతూ ఉన్న క్రమంలోనే రాజ్కి కింద పడేసరికి తలకి గాయం అవుతుంది. ఇక వెంటనే మత్తుతో రాజునైతే తీసుకొస్తారు. ఇక రాజ్ వెనకాల పడుతూ కావ్య ఏవండి ఏవండి అని చెప్పి పరుగు పెడుతుంది. కానీ రాజ్ జాడైతే కనబడదు. ఇక వెంటనే కూడా ఇక కావ్యకి అర్థమైపోతుంది, ఈయనని ఏదో చేయడం కోసం ఇక యామినిని ఏదో చేసి ఉండొచ్చు, ఖచ్చితంగా ఈ విషయంలో ఇక నేను తొందరపడాల్సిందే అని చెప్పి అప్పుకి ఫోన్ చేస్తుంది. అప్పు అయితే వెంటనే కూడా అక్క అవునా అని చెప్పి దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా ఇక రాజ్ కనిపించట్లేదు అన్న సంగతి తెలుసుకొని అందరూ కూడా ఇక వెతకడం స్టార్ట్ చేస్తారు. కానీ యామిని మాత్రం ఎక్కడా కూడా దాచకుండా ఏకంగా ఇక ఫ్లైట్ ఎక్కించి తనతో పాటు ఫారెన్ తీసుకొని వెళ్ళిపోవాలని ఇక రాజ్కి మత్తు మందు ఇచ్చి రాజ్కి మెలకు వచ్చే లోపల ఊరు దాటించాలని ప్రయత్నం చేస్తుంది. ఇక మొత్తానికైతే ఇక అన్ని చోట్ల ఎక్కడా కూడా కనబడడు రాజ్ జాడైతే. ఇక రాజుని తీసుకొని ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఎక్కడైనా ఉంటుంది అని చెప్పి సుభాష్, అపర్ణ అందరూ కూడా అనుకుంటారు. కానీ ఇంతలోనే రాజ్కి అక్కైన రేవతి ఇక అటువైపుగా ఆటోలో వెళ్తూ ఉంటే ఇక దొంగతనంగా రాజుని తీసుకుని కారులో వెళ్ళిపోతూ ఉంటుంది యామిని. ఒక్కసారిగా ఆటోని డాష్ ఇవ్వగానే రేవతి బయటకు వస్తుంది. కింద పడిపోయిన రేవతిని పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా రాజుని చూసి రేవతి, నా నా తమ్ముడు రాజ్ ఏంటి వాడు సురహ పూలుకు పలుకు లేకుండా ఉన్నాడు అని చెప్పి ఇక వెంటనే కూడా కార్ని ఫాలో అవుతుంది. ఇక అక్కడికి వెళ్ళేసరికి ఇంతలోనే కావ్య వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తుంది. కావ్య, అప్పు వీళ్ళు వెంటనే కూడా అక్కడికి వెళ్తారు. ఇక ఎయిర్పోర్ట్కి వెళ్ళినాక రాజ్ మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉండగానే ఇక వెంటనే ఫ్లైట్కి టైం అవుతుంది అని చెప్పి లోపలికి తీసుకొని వెళ్ళిపోతూ ఉండగానే ఇక రేవతి వెళ్ళి యామిని చెంప పగల కొడుతుంది. ఎవరు నువ్వు, నా తమ్ముని తీసుకొని వెళ్ళిపోతున్నావు, ఒరే రాజ్ ఒరే రాజ్ అని చెప్పి లేపుతూ ఉంటుంది. రాజ్ కళ్ళు తెరుస్తూ చూస్తూ ఉంటాడు. ఎవరు నువ్వు, నీ తమ్ముడేంటి, మా ఆయన నా భర్త, నా కాబోయే భర్త రామ్, పక్కకు తక్కువ అని చెప్పి ఇక పక్కకి నెట్టేసి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు అడ్డుకుంది కావ్య, అప్పు. వెంటనే కూడా రాజ్ అయితే మెల్లగా కళ్ళు తెరుస్తాడు. తెరిచేసరికి అది కాదు రామ్, మనం చిన్న పని మీద ఫ్లైట్కి వెళ్ళాల్సిన పనుంది, ఈ లోపలే నువ్వు ఈ రకంగా నిద్రపోతున్నావు అని చెప్పి మాట మారుస్తూ ఉంటే ఇక చాచి చంపకేసి కొడతాడు రాజైతే. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది యామిని.
ఏం జరిగింది ఏంటి అనకుండా నిద్రపోతున్నావు అని చెప్తున్నావేంటి అనగానే, అదే రాజ్, అదే రామ్, నిన్ను ఎవరో దుండగులు నిన్ను కిడ్నాప్ చేశారు. నిన్ను అక్కడి నుంచి ఇక తీసుకొని ఇక్కడికి తీసుకొని వచ్చాను. వాళ్ళు మనల్ని ఫాలో అవుతుంటే నిన్ను ఇక ఫారెన్ తీసుకొని వెళ్ళిపోదామని ఇక వెంటనే కూడా ఫ్లైట్ ఎక్కించాలని ఎయిర్పోర్ట్కి తెచ్చాను. అంతే, అంతకు మించి నేనేం చేయలేదు రామ్ అనగానే చంప మీద ఇంకొక చంప పగలగొడుతుంది రేవతి. ఏయ్ అబద్ధాలు చెప్తావేంటి, నా తమ్ముడిని తీసుకొని వెళ్ళిపోతూ అనగానే, నీ తమ్ముడేంటి అసలు ఏమనుకుంటున్నావు అంటే ఆయనకి గతాన్ని గుర్తు చేయాలని అనుకుంటున్నారా? ఏ కావ్య, ఏ అప్పు, మీ బావకి గతం గుర్తు చేయడానికి ఇక్కడికి వచ్చారా? సరే సరే గుర్తు చేయండి, నాకు దక్కని ఇక నాకు దక్కంది ఎవరికి దక్కకపోయినా పర్వాలేదు, గుర్తు చేయండి, కమేగాన్ కమేగాన్ అని అనగానే ఇక అప్పుడు రాజైతే ఇక చూస్తూ చూస్తూ ఒక్కసారిగా యామిని చెంప పగల కొడతాడు. కావ్యకి ఏమీ అర్థం కాదు. ఏమండి అనగానే కళావతి నాకు గతం మొత్తం గుర్తుకు వచ్చింది అక్క అని చెప్పి కా ఇక రేవతి చేయి పట్టుకుంటాడు. ఈ లోపల కావ్య ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే నన్ను దొంగలు ఇక పట్టుకొని వెళ్ళిపోతూ ఉండగానే నాకు తలకి గాయమయ్యి నా గతం మొత్తం కూడా గుర్తుకు వచ్చింది. తర్వాత యామినితో ఆ దొంగలు మాట్లాడుకున్నప్పుడు మొత్తం కూడా నాకు ఇక తెలుస్తూ వచ్చింది. ఈ లోపలే నాకు మత్తు ఇంజెక్షన్ చేయించింది ఈ యామిని. అందువల్లే నేను మత్తులో ఉన్నాను. మత్తులో ఉన్నా నాకు అంతా కూడా అర్థమవుతూనే ఉంది. ఈ యామిని చేసిన మాటలు తీరు అక్కకి ఇక నెట్టేసేసి వెళ్ళిపోతూ ఈరోజు ఇక నాకు ఫారెన్ దాటించేయాలని చూసింది. ఈ యామిని అంటేనే నాకు అసహ్యం. దీన్ని కాలేజీ రోజుల్లోనే వద్దనుకొని వదిలేశాను. కానీ ఇది జిడ్డులాగా నా జీవితంలోకి వచ్చింది. నిన్ను అని చెప్పి రెండో చెంప పగలగొట్టబోతుంటేనే ఇంతలో అప్పు ఇక ఆగు బావా, నీకెందుకు శ్రమ, నీకు దేవుడి దయ వల్ల గతం గుర్తుకు వచ్చింది. నువ్వు అక్క ఇద్దరూ హ్యాపీగా ఉండండి, దీన్ని తీసుకుని వెళ్ళి సెల్లో వేస్తాను, ఇక ఒక పని అయిపోతుంది అని చెప్పి ఇక మొత్తానికైతే ఎయిర్పోర్ట్లో అడ్డంగా బుక్ అయిపోయినా ఇక యామినిని అరెస్ట్ చేస్తుంది అప్పు. రేవతిని ఇక కావ్య, వదిన మీరంటే నాకు ఫస్ట్ నుంచి కూడా ఏదో డౌట్ వచ్చింది, ఖచ్చితంగా మీరు మా కుటుంబానికి ఏదో అవుతారని, మీరు ఆ రకంగా పేదరికంగా బ్రతకడానికి వీల్లేదు, రండి వదిన అనగానే ఇక రాజైతే అక్క ఏంటక్క ఇంకా ఆలోచిస్తున్నావు, అప్పుడంటే నువ్వు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నావని ఇంట్లో అందరూ కోపంగా అందరూ అనుకున్నారు, కానీ నువ్వు వెళ్ళిపోయినాకే ఇంట్లో అందరికీ నీ విలువ తెలిసింది. నువ్వు నిన్ను చూస్తే ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషపడతారు, రా అక్క అని చెప్పి రేవతిని ఇక రేవతి కుటుంబాన్ని తీసుకొని రాజ్ కావ్య ఇంటికి బయలుదేరుతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.
Episode.